హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగుండాలంటే మీరు మా వీడియోస్ని లైక్ చేసి, అలానే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఏంటి వీళ్ళు కొత్తగా ఏదో తలకి రాసేసుకుంటున్నారు ఇలా బట్టలు విప్పేసి మరి అని చెప్పేసి చూస్తున్నారా? ఇది ఉగాది పండగ రోజు వీడియో అన్నమాట. ఇంకా ఉగాది రోజుకి ఖచ్చితంగా ఈ ఆయిల్ పెట్టుకోవాల్సిందే. మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఈ ఆయిల్ వచ్చేసి ఆముదం అండి. చాలా మందికి తెలిసే ఉంటదన్నమాట. ఈ ఆముదంలోకి నిమ్మకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా పిండుకోవాలన్నమాట. ఆ రసాన్ని పిండుకొని అదే నిమ్మకాయతో ఆ ఆయిల్ అయితే మనము తల్లోకి అయితే అప్లై చేసుకోవాలండి. ఇదైతే ఈ కర్ణాటకలో ఇలా ఉగాది రోజు ఇలా ఆయిల్ అయితే పూసుకుంటారండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే సంక్రాంతికి అయితే పూసుకుంటారనమాట, భోగి రోజు. కానీ ఇక్కడ ఈ పండగకైతే పూసుకుంటారండి. నార్మల్గా అమ్మ వాళ్ళ ఊర్లో భోగి రోజు మాత్రమే ఈ ఆయిల్ అయితే పెట్టుకుంటారండి. అది జెంట్స్ అంటే ఆ మగవాళ్ళు మాత్రమే పెట్టుకుంటారనమాట. కానీ ఇక్కడ అలా కాదండి, చిన్న పెద్ద ఆడ మగ అని తేడా లేకున్నా ఈ ఆయిల్ అయితే పెట్టుకుంటారండి. ఇంకా ఇది పెట్టుకొని బాగా ఆరనిచ్చి ఆ తర్వాత అయితే మనం స్నానం చేసినట్టయితే మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అలానే ఇది శాంతం కూడానండి. ఇంకా అందుకోసం అయితే దీన్ని పెట్టుకుంటారనమాట. నాకు చూడండి మా హస్బెండ్ అయితే నూనె రాస్తున్నారు, ఎలా రాస్తున్నారో చూడండి, గట్టిగా పట్టి ఇంకా మసాజ్ చేసినట్టు చేయాలన్నమాట. ఇంకా ఇంట్లో మేము మాత్రమే కాదు కదండి, మా పిల్లకాయలు కూడా ఉన్నారు కదా, అంటే చింటూ బిట్టు కూడా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకు కూడా నూనె రాసేస్తున్నారండి మా హస్బెండ్ అయితే. ఇంకా ఇలానే కాదు, బయట వాళ్ళు వచ్చి మరి ఇళ్లల్లోకి రాసేస్తున్నారనమాట. ఇలా ఒక్కరని కాదండి, చాలా మంది ప్రతి ఇంటికి ఒక్కరు వచ్చి ఇలా నూనె అయితే పెట్టేసి వెళ్తారనమాట. ఇంకా ఆంధ్రాలో అయితే ఇలాంటి సాంప్రదాయం అయితే లేదండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు కూడా తెలిసింది ఇలా ఉందని చెప్పేసి. ఇంకా హితమ్మ ఎంతమంది వచ్చి పెట్టుకోమని చెప్పినా సరే నేను పెట్టించుకోను అని చెప్పేసి చాలా అంటే చాలా మారం చేసింది. కానీ వాళ్ళ డాడీ మాత్రం రామ్మ పెట్టుకుందు అనేసరికి వచ్చేసి హ్యాపీగా పెట్టుకుంటుందన్నమాట, ఏమాత్రం ఏడుకున్నా. అందుకేనేమో ఆడపిల్లల్ని డాడీ కూతురు డాడీ కూతురు అని అంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళకి పెడితే ఖచ్చితంగా కదిరమ్మకు కూడా పెట్టాలి కదండి. ఇంకా కదిరమ్మకు కూడా పెట్టేస్తున్నారు. కదిరమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇంకా మా హస్బెండ్ అందరికీ పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టాలి కదా, ఇంకా నేనైతే పెట్టేస్తున్నాను. నాకైతే మసాజ్ అలాంటివి వచ్చు, కానీ ఈ ఆయిల్తో ఎక్కువ చేయలేనన్నమాట. ఇంకా నేనైతే నార్మల్గా పెట్టి వదిలేసానండి. ఇంకా ఆ అన్న పక్కన ఉన్నారు కదా, వాళ్ళైతే మసాజ్ అయితే చేస్తున్నారనమాట. అంటే జెంట్స్ చేస్తే కొంచెం స్ట్రాంగ్గా చేస్తారనమాట మసాజు.
ఇంక ఇక్కడ చూడండి, ఇంకా ఈయన వస్తాడనమాట. మసాజ్ ఎలా చేస్తారంటే ఈయనను చూసే నేర్చుకోవాలి, అలా చేస్తారనమాట. కానీ నాకు ఇలా చేస్తున్నది చూస్తుంటే చంటి సినిమాలోని ఆ సాంగ్ అయితే గుర్తుంది కదా, తైలం పెట్టి తాళం అది ఉంది కదా ఆ సాంగ్, ఇంకా అదైతే గుర్తొచ్చిందనమాట. కొంచెం స్ట్రాంగ్ గానే చేస్తున్నారు. ఈ అన్న చేస్తున్నది చూస్తుంటే ఏదో మసాజ్ చేసినట్లు లేదండి, ఏదో కక్ష పెట్టుకొని మరీ చేస్తున్నట్టయితే అనిపిస్తుంది కదా. ఇంకా అంత స్ట్రాంగ్ అయితే చేస్తున్నారనమాట. ఈ ఆయిల్ చాలా మంచిదండి ఒంటికి, చాలా బెనిఫిట్సే ఉన్నాయన్నమాట. ఇలా పెట్టుకొని ఈవినింగ్ వరకు ఉండేసి స్నానం చేస్తే చాలా బెనిఫిట్సే ఉంటాయి. కాకపోతే మనం పెట్టుకున్న ఒక 20 మినిట్స్కి లేదా హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకొని స్నానం అయితే చేసేస్తుంటాం. ఈ అన్న మసాజ్ చేయడం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత మా పెద్దనాన్న కూడా వచ్చి మసాజ్ చేస్తున్నారనమాట. మా పెద్దనాన్న అంటే ఎవరనుకున్నారు, మా అమ్మ వాళ్ళ అక్క హస్బెండ్ అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళది కూడా అదే ఊరు కదండి. మా పెద్దనాన్న, మామయ్య, అక్క, చెల్లి అన్నట్టు అందరూ అక్కడే ఉన్నారనమాట. ఇంకా హితమ్మ ఒకటే గోలండి, నేను కోన్ పెట్టుకున్నాను, వీడియో తీయు వీడియో తీయు అని చెప్పేసి ఒకటే గోల్ అనమాట. ఇంకా వీడియో అయితే తీసేస్తున్నానండి. గోరెంటు పెట్టుకున్నాను చూడమ్ము, గోరెంటు పెట్టుకున్నాను చూడమ్ము అని చెప్పేసి తెగ విసిగిచ్చేసింది. ఇవాళ ఏంటోనండి మా హితమ్మ నాకు వీడియో తీ వీడియో తీ అంటుంటే చాలా ముచ్చటేసింది అనమాట. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. వాళ్ళ అత్తమ్మ అయితే పెట్టిందంట, అందుకోసమని చూపిస్తుంది. అదేంటి నీకు వచ్చు కదా నువ్వెందుకు పెట్టలేదు అనుకుంటారా? నేనైతే అమ్మ వాళ్ళకి ఊరికైతే వెళ్ళాల్సి ఉందండి, అందుకోసమని చెప్పి వెళ్ళే రోజు ముందు పెట్టుకుందాం నైట్ అని చెప్పేసి నేనైతే మెహందీ ఏం పెట్టలేదనమాట. ఇంకా ఆలోపే వాళ్ళ అత్తతో పెట్టేసుకుంది. ఇంకా మా పనుల్లో మేముంటే ఇక్కడ చూడండి చింటూ బిట్టు ఎలా అయితే రచ్చ రచ్చ చేసేసారో. దేవుడి సామాన్లన్నీ తీసి పక్కన పెట్టిందనమాట కడగడానికి. ఇంకా వాటినన్నిటినీ కడుక్కొని వచ్చి పెట్టింది, కానీ ఈ పసుపు గిన్నెల్ని ఎత్తడం మర్చిపోయిందనమాట. ఇంకా అక్కడ పెట్టేసి ఏదో పనిలో ఉంటే మా పనుల్లో మేముంటే చింటూ బిట్టు వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారనమాట. బాగా దాన్నంతా దొబ్బేసి పసుపు కుంకుమ అంతా బండారు చేసేసి ఇలా రాసుకొని వచ్చేసారు. చూడండి చింటూ ఎలా రాసుకున్నాడో, ఎంత క్యూట్గా ఉన్నాడో. ఆ మిసికితే పోయేది, అది రాసుకునేది వచ్చేది. మేము ఎక్కడి నుండి రాసుకొస్తున్నారా అంటే దాన్ని చూపిస్తాడనమాట. వీళ్ళకి మనం ఏం చెప్పినా అర్థమవుతున్నాయండి. ఈ మధ్య చాలా ఎదిగిపోతున్నారు పిల్లోళ్ళు. ఎంత క్యూట్గా రాసుకొచ్చాడో కదా పసుపు కుంకుమ. ఇంకా దేవుళ్ళ పటాలు కూడా పెట్టేసినట్టున్నారు. ఇంకా నేనైతే హితిని, చింటూని, బిట్టుని ముగ్గురిని రెడీ చేసేసానండి. ఇంకా హితంని అయితే వాళ్ళిద్దరూ పడుకున్నారు. ఇంకా హితమ్మ అయితే నాకు వీడియో తీయని చెప్పేసి మళ్ళీ చెప్పిందనమాట. ఇంకా అందుకోసం వచ్చి హితంకైతే వీడియో తీస్తున్నాను. ఫైనల్లీ ఇలా అయితే రెడీ చేశానండి హితికి. నార్మల్గా హితికి ఇవి కాదనమాట బట్టలు తెచ్చినవి. ఇంకా నేనైతే అవి వద్దు అని చెప్పింది అని కాబట్టి నేను ఇవైతే వేశానమాట. ఇవి బాగా నచ్చేసాయండి. నా హితమ్మ అచ్చు తెలుగు అమ్మాయిలాగా ఉండాలని చెప్పేసి చాలా ట్రై చేస్తుందండి. అంటే పావడా జాకెట్టు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ, బొట్టు ఇలా అని చెప్పేసి అచ్చు తెలుగు అమ్మాయిలాగా ఉండేదానికే ట్రై చేస్తుంది అనమాట హితి. ఇంకా ఇక్కడ ఆ నూనె కాకుండా అలానే ఏ ఫెస్టివల్ వచ్చినా సరే వాళ్ళ ఇళ్లల్లో ఏదైతే ప్రసాదంగా పెట్టుకుంటారో దాన్ని ప్రతి ఇంటికి పంచుతారనమాట. ఇది కొత్తగా ఉంది కదా మీకు వినడానికి, ఇది నిజమండి. ఏదైనా సరే ఇప్పుడు కజ్జాయలు చేసినా సరే, ఇంకా ఏదైనా రీసెంట్గానే శివరాత్రి అయింది కదా, దానికి ఏదైనా ప్రసాదం చేస్తాం కదా, దాన్ని కూడా తెచ్చి ప్రతి ఇంటికి ఇచ్చి వెళ్తారనమాట. మనకి ఇచ్చడమే అంటే ఇవ్వడమే కాకుండా మనం చేసిన ప్రసాదాన్ని తీసుకొని వెళ్తారు. సేమ్ వాళ్ళు ఇస్తేనే మనం సరిపోదు కదా, మనం కూడా వెళ్ళేసి ఇంకొకరింటికి దగ్గరికి అయితే ఇచ్చేసి వస్తామన్నమాట. ఇలా ఒక్కరికొకరు ప్రతి పండగకి పంచుకుంటారండి. ఇంకా మా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి.
ఇది.
నేను చెప్పాను కదా చింటూ బిట్టుని రెడీ చేసి పడుకోబెట్టేశానని. ఇంకా వీళ్ళైతే 11 o'clock ఆ మధ్య పడుకున్నారనమాట. ఇంకా ఇప్పుడప్పుడే లేయర్లేండి, కాసేపు అయితే పడుకుంటారు. స్నానం చేసినప్పుడు అంటే తల స్నానం చేసినప్పుడు అయితే ఒక 1 అవర్, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుకొని లేస్తారండి. లేకపోతే మాత్రం ఒక 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి అలా లేస్తూనే ఉంటారు. ఇంకా వీళ్ళకి అంటే హాల్లోని సౌండ్ లోపలికి వెళ్ళకుండా ఇలా అయితే తలుపు అయితే వేసేస్తామండి. నేను షాపింగ్ వీడియోస్లో చెప్పాను కదా నా కోసం బట్టలు ఏవి తీసుకోలేదని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళేసి అంటే ఇవాళ వెళ్ళేసి డ్రెస్ అయితే ఒకటి తీసుకొచ్చారండి. ఇంకా మా హస్బెండ్ సెలెక్షన్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా శారీస్ అయితే మా అమ్మకి అంటే మా అత్తమ్మకి నచ్చలేదండి. శారీస్ కొంచెం అవి మడత పడిపోతాయి అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకెలాగో నాకైతే డ్రెస్ తీసుకురావడానికి వెళ్తున్నారు కదా, అలా అని చెప్పేసి శారీస్ కూడా తీసుకొచ్చేద్దాం అంటే ఎక్స్చేంజ్ చేసుకొచ్చేద్దాం అని చెప్పేసి శారీస్ని కూడా ఎక్స్చేంజ్ అయితే చేసుకొచ్చారండి. ఇంకా శారీస్ అయితే ఇవే అన్నమాట. ఇవి బాగున్నాయా లేక ముందు తెచ్చినవే బాగున్నాయా ఒకసారి కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇవే నచ్చాయన్నమాట. అప్పుడు మా హస్బెండ్ సెలక్షనే, ఇప్పుడు మా హస్బెండ్ సెలక్షనే. కాకపోతే అప్పుడు వేరేగా చూపించారంట, ఇంకా ఇప్పుడైతే ఇంకోలాగా చూపించారంట. అప్పుడు ఫుల్ రష్ ఉండే, అందుకోసం అని చెప్పేసి మంచి శారీస్ ఏం అంతగా చూపించలేదండి. ఇప్పుడైతే అంటే కొంచెం రష్ అయితే లేదు కదా, పండగ రోజే కాబట్టి అంత రష్ ఏం లేదండి. అందుకోసం అని చెప్పి మంచి శారీసే చూపించి తీసుకొచ్చారంట. మా పండగ స్పెషల్ బొబ్బట్లండి. వీటిని బొబ్బట్లు అంటారు, పోలీలు అంటారు. మేమైతే ఎక్కువగా పోలీలు, బొబ్బట్లు అని ఈ లాంగ్వేజ్ అయితే వాడతామండి. ఆంధ్రాలో ఎక్కువగా పోలీలనే అంటారు. ఇంకా ఇవి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకా దాంతోపాటు ఏ ఫెస్టివల్ అయినా, ఏ ఫంక్షన్ అయినా, ఏ చిన్న అకేషన్ అయినా సరే ఖచ్చితంగా మా ఇంట్లో వెజిటేబుల్ రైస్ ఉండాల్సిందే, లేదంటే నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా బిర్యానీ, చికెన్ బిర్యానీ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా వెజిటేబుల్ పలావ్ అయితే చేసేసింది మా అమ్మ. పోలీలు అయితే ఒకేసారి చేయదండి కజ్జాయిల్లాగా, వాటిని కొంచెం స్టాక్ పెట్టి ఎప్పుడు కావాలో అప్పుడు వేడివేడిగా చేసుకుంటుందన్నమాట. ఇంకా పిండి పూర్ణం రెండు మిగిలాయి. ఇంకా అలానే ఒత్తే తెచ్చినారు కాబట్టి ఎక్కువ శ్రమ అయితే లేదనమాట. అలా పెట్టి అలా ప్రెస్ చేసి ఎత్తేయడమే. ఇంకా హితమ్మకైతే చేసిన వెంటనే వేసేయాలన్నమాట.
హితి చూడండి ఎంత బాగా తింటుందో, ఫస్ట్దనమాట ఇది. అంటే కావాలని ఉంటది కానీ హితి ఎక్కువ తినలేదండి. అంటే ఎవరైనా తింటున్నా లేకపోతే ఎవరైనా ఎప్పుడు గుర్తొచ్చినా సరే కావాలంటుంది కానీ ఆ అమ్మాయి ఎక్కువ తినలేదన్నమాట. ఇక్కడ ఏం చూపిస్తుంది అని చూస్తున్నారా? గాజులండి. మార్నింగ్ మార్నింగే వాళ్ళ అత్తమ్మతో తీసుకెళ్ళి గాజులైతే వేసిందండి. వాళ్ళ మమత అత్తమ్మ వచ్చిన వెంటనే చెప్తుంది, అమ్మ నాకు మమత అత్తమ్మ అయితే గాజులు వేపించింది అని చెప్పేసి పదే పదే చెప్పిందనమాట. ఈ మధ్య పాకుతున్న చింటూ బిట్టు నడుస్తున్నారండి. అంటే నాలుగు కాళ్ళతో నడుస్తున్నారనమాట. ఇంక ఇలా నడిచేస్తున్నారండి. అంటే నార్మల్గా సోఫాను పట్టుకొని అది ఎంత వరకు ఉంటే అంతవరకునే నడుస్తారు. కాకపోతే ఇలా నాలుగు కాళ్ళతో నడుస్తున్నారనమాట. ఇంకా చింటూ అయితే అప్పుడే లేచాడండి. ఇంకా చింటూని అయితే తీసుకెళ్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, లోపల అంటే లోపల పెట్టేసి మేము తలుపు అయితే కొంచెం అయితే వేసుకొస్తాం కదా, ఇంకా వాళ్ళు లేసేసి కొంచెం ఏడుస్తారనమాట. ఏదైనా పిలుస్తారు. చింటూ అయితే బాగా పిలుస్తాడండి, మాకు బాగా వినపడుతుంది. బిట్టు అయితే అస్సలు పిలవడు, నేరుగా వచ్చి డోర్ దగ్గరికి అలా పట్టుకొని లాగుతాడనమాట. అది వచ్చిందా సరే సరే, రాలేదా ఏడుస్తారనమాట, గట్టిగా పిలుస్తాడు. ఇంక ఇది చూడండి, మా హస్బెండ్ తెలియకుండా వీడియో తీస్తున్నాను. ఇదైతే మా హస్బెండ్ పంచె కట్టుకున్నారనమాట. ఏదైనా ఫెస్టివల్ అయితే మా హస్బెండ్కి ఇలా పంచె కట్టుకోవడం చాలా ఇష్టం అండి. కానీ దాన్ని పదే పదే చూసుకోవడం ఇంకా ఇష్టం అనమాట. ఇంకా మీరే చూస్తారు కదా ఎన్నిసార్లు చూసుకుంటారో. ఇంకా నేనైతే సీక్రెట్గా తీస్తున్నాను వీడియో అని చెప్పేసి డైరెక్ట్గానే వచ్చేసారండి. ఇంకా చాలా బాగుంది ఈ పంచకట్టు. ఈ మధ్య వీడియోస్లలో అమ్మాయిలు కట్టుకునే శారీ గురించి ఒక వీడియో అయితే పెట్టారు, అంటే వైరల్ అవుతుంది కదా. అంటే అమ్మాయి శారీ కట్టుకుంటే ఒక హీరోయిన్ లాగా ఫీల్ అవుతుందని చెప్పేసి. ఇది కూడా అబ్బాయిలు కూడా వర్తిస్తుందండి. వాళ్ళు కూడా పంచకట్టు కడితే వాళ్ళు కూడా ఒక హీరో లాగే ఫీల్ అవుతారనమాట. ఇది ఎంతవరకు నిజమో కామెంట్ చేయండి. ఈ సీన్ చూస్తుంటే నా ఆటోగ్రాఫ్లో ఒక సాంగ్ అయితే నాకు గుర్తుకొస్తుందండి, దువ్విన తలనే దువ్వడం అనేసి. ఇంకా చాలా బాగుంది కదా ఇలా చేస్తుంటే. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు పంచకట్టుతో. ఈ అవుట్ఫిట్ ఎలా ఉందో మా హస్బెండ్కి సూట్ అయిందా లేదా కామెంట్ చేయండి. నాకైతే తెగ నచ్చేసింది, బాగుందన్నమాట చూడటానికి. ఈ అబ్బా కొడుకులు ఇద్దరికి ఇద్దరేనండి, సరిపోయింది వీళ్ళకి, ఇలా సాగుతుంది. ఎందుకు అలాగన్నానంటే మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో 7 మంది ఉంటారు అంటే ఇద్దరైతే మా ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా బిట్టుని చూస్తే వాళ్ళ డాడీని చూసే పర్లేదు, ఇంకా వాళ్ళ డాడీని చూస్తే బిట్టుని చూసే పని లేదనమాట. పోలికల్లో కాదండి, చేష్టల్లో. ఇంకా వీళ్ళిద్దరికీ ఇద్దరే. ఇంకా చూడండి, వేపాకు బెల్లం అయితే ఇస్తున్నారు ఇక్కడ బిట్టుకి మా హస్బెండ్ అయితే.
ఇంకా ఉగాదికి ఉగాది పచ్చడి ఎలాగో వేపాకు బెల్లం అలాగనమాట. అంటే పెద్దవాళ్ళకి వేపాకు బెల్లం ఇచ్చి కాళ్ళకి మొక్కి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటామన్నమాట. ఇక్కడ నేనైతే మా హస్బెండ్కి ఇవ్వాలని చెప్పేసి ఎన్ని తంటాలు పడ్డానో ఈ వీడియో తీయడానికి. ఎట్లా పెట్టినా సరే మా హస్బెండ్ కొంచెం హైట్ కాబట్టి కనిపించనే లేదనమాట. ఇంకా కాళ్ళు కనపడితే తల కనిపించదు, తల కనిపిస్తే కాళ్ళు కనిపించవండి. ఇంకా అలా సెట్ చేసుకొని ఇంకైతే వీడియో తీసుకొని మరీ మొక్కేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఎంత హ్యాపీయో నేను అలా మొక్కేసుకుంటే. ఇంకా నాకు కూడా కొంచెం ప్రౌడ్ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట అలా మొక్కినప్పుడల్లా. వీడియో తీసుకోవడం ఒక ఎత్తు అయితే ఆ వీడియోని సెట్ చేసుకోవడం అంటే కెమెరాని సెట్ చేసుకోవడం ఒక ఎత్తు అనమాట. ఇంకా అలా సెట్ చేసుకొని వీడియో అయితే తీసేసుకుంటున్నాం. ఇంకైతే ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళకైతే ఏపాకు బెల్లం ఇవ్వడానికైతే వెళ్ళి వచ్చామండి, నేను ఇంకా హితమ్మ.
ఇంకా ఇవాల్టి డిన్నర్ ఇదేనండి. ఇంకా పండగ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. Once again happy Ugadi to my YouTube family. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ, ఉంటాను. ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీ ఊర్లో ఉగాది చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేశారో కామెంట్ చేయండి.